అందరూ
బాబుకి
ఏం భయపడుతున్నారు?
పైకి లేసిద్దాం బాంబు అని.
పెట్టారా? పెట్టాడు. ఓకే ఓకే.
బాంబు పైకి లేస్తే
అందరూ పట్టుకోండి.
బట్గా పోయి.
ఒక్క నిమిషం ఉండండి. లైట్ ఆఫ్ చేయండి, అది బాగా వెలుతురు పడుతుంది.
అది కూడా అది కూడా అది.
సరిపోతుంది, చాలు చాలు.
అదేమో
సరే కానీ అలాగా.
ఒక నిమిషం చూడండి, ఫోటో కట్ చేయండి.
కట్ చేయండి, కట్ చేయండి.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్ జిందాబాద్.
ఓకే.
మొత్తం కేక్ పెట్టబాకండి, కుర్రోడికి మళ్ళీ జబ్బు చేస్తుంది.
అర్థం చేసా?
అవుజీ.
పెట్ట నీ పెట్ట పెట్ట.
ఎట్టది?
ఆర్టీవీ కదా నిన్న చెప్పింది, ఆర్టీవీ యువత.
చెప్పు.
చౌదరి గారికి పెట్టండి అందరూ.
తినేదానికి యాడికి బయటకు పోయినా.
మంగళగిరి నియోజకవర్గంలో, మంగళగిరి మండలంలో కాంగ్రెస్ పార్టీ స్థాపించిన రోజు ఫౌండేషన్ డే నూట నలభై ఒక్క సంవత్సరం గడిచింది. కాంగ్రెస్ పార్టీ మన భారతదేశానికి ఒక వెలుగు తీసుకొచ్చిన పార్టీ, భారతదేశం ప్రజలకి అండగా ఉండే పార్టీ, ఎస్టీ ఎస్టీ మైనార్టీలకి అందరూ కూడా కులాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉంటుంది. అట్లాగే స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. ప్రజలు మర్చిపోకూడదు. ఆ రోజు బ్రిటిష్ వారిని పారదోలి మన భారతదేశం ప్రజల్ని సరిగ్గా నీళ్లు తాగకుండా, సరిగ్గా భోజనం లేకుండా మనల్ని బానిసలుగా చూసినటువంటి బ్రిటిష్ వారిని మన భారతదేశ నాయకులు, మన కాంగ్రెస్ పార్టీ ఎంతోమంది నాయకులు జైలుకి వెళ్ళి సత్యాగ్రహాలు చేసి, నిరాహార దీక్షలు చేసి మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన పార్టీ. అలాంటి పార్టీని మన భారతదేశం ప్రజలు మర్చిపోకూడదు. అలాగే కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి పనులు ప్రజలు మర్చిపోకూడదు. ఈరోజు ఇప్పుడు రెండుసార్లు గెలిచి మూడోసార్లు గెలుడు గెలిచి బీజేపీ ప్రభుత్వం ఓటు చోరీ చేసి గెలిచి మన భారతదేశానికి ఏ పని చేయకుండా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా ఒక్క పని కూడా ప్రజలకు ఉపయోగపడి చేయకుండా మతత్వాలను రెచ్చగొట్టి ప్రజల్ని ఇబ్బంది పడుతున్నారు ఇబ్బంది పెడుతున్నారు. అలాంటి బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళు పరిపాలనకి అర్హులు కారు అర్హులు కారు. వీళ్లను ఇరవై తొమ్మిదిలో వీళ్ళని దించేస్తే భారతదేశం ప్రజలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకురావాలి. ఆ రోజు నెహ్రూ గారు స్వాతంత్రాన్ని తీసుకొచ్చి నెహ్రూ గారు పరిపా తొలి ప్రధానిగా చేసి, ఇందిరాగాంధీ గారు చేసి చేశారు. మన భారతదేశానికి రాజీవ్ గాంధీ గారు చేశారు. మన భారతదేశం ప్రజలకి ఎన్నో ఇల్లు కట్టించారు, ఎన్నో స్థలాలు ఇచ్చారు. గిరిజనులకి, అర్జునులకి, గిరిజనులకి అందరూ కూడా, గిరిజనులకి, ఎస్టీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా న్యాయం చేకూరు చేకూర్చారు. కాంగ్రెస్ పార్టీ అందరికీ సమానంగా చూసే పార్టీ. అందుకని మనందరం కూడా కాంగ్రెస్ పార్టీని మర్చిపోకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం ముందుకు తీసుకెళ్ళి మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తే మళ్ళీ భారతదేశం ప్రజలంతా కూడా పచ్చగా ఉంటారు, బాగుంటారని చెప్పుకోవచ్చూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన మంగళగిరి నియోజకవర్గమైన షేక్ సలీం గారి ఆఫీసులో నూట నలభై ఐదో సంవత్సరం ఈ రోజుకి నూట నలభై ఒక్క సంవత్సరం కాంగ్రెస్ పార్టీ స్థాపించడం జరిగింది. మరి ఆ కాంగ్రెస్ పార్టీ స్థాపించడమే కాకుండా ఆనాడు మరి బ్రిటిష్ వారిని తరిమి తరిమి కొట్టి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అట్లానే మరి రా నెహ్రూ గారు కానీ, మరి నెహ్రూ గారి ఎన్నో ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి రిజర్వేషన్ కల్పించడంలో కానీ, మరి యూనివర్సిటీలు కట్టించడంలో కానీ ఇవాళ అన్నీ ప్రతి ఒక్కటి చేసింది నెహ్రూ గారి. మరి మోడీ గారు అవి చేశాను ఇవి చేశామని మీరు కాంగ్రెస్ నెహ్రూ గారు ఏం చేశారని చెప్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నో చేసింది. హిందూ మతాన్ని రెచ్చగొట్టిన మరి హిందూ మతాన్ని ఇవాళ మన కనకదుర్గమ్మ గుడికి ఇవాళ కరెంటు మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు కరెంటు బిల్లు చెల్లించాల. మరి మోడీ గారు ఏం చేస్తున్నారు? హిందూ మతాన్ని సర్వనాశనం చేస్తానికి ఆనాడు అక్కడ చూస్తేనేమో తిరుపతిలో ఏమన్నా లడ్డులో కల్తీ కల్తీ కల్పించారు వైఎస్ఆర్ గవర్నమెంట్. ఇవాళ కూటమి ప్రభుత్వం ఉందంటే కరెంటు బిల్లు కడతామంటే కనకదుర్గ గుడి నిన్న చీకట్లో ఉన్నారు. భవానీ మాల దాదాపు దాదాపు రెండు మూడు లక్షల మంది భవానీ మాల వేసుకుని వస్తుంటే కరెంటు లేక జనరేటర్లు పెట్టి చేయాల్సి వస్తుంది. కొన్ని కోట్ల రూపాయలు మరి కనకదుర్గం మీద వస్తున్నాయి. మూడు కోట్ల రూపాయలు కరెంటు బిల్లు ఎందుకు కట్టలేకపోతున్నారు? ఇవాళ హిందూ మతం మేము చేసాం డెవలప్ చేసి మేము చేసాం డెవలప్ చేసాం అంటున్నారు. ఇదేనా మరి కరెంటు బిల్లు కట్టకుండా ఉంటే మీరు చేసే పని? హిందూ మతాన్ని రెచ్చగొడుతున్నారు కానీ హిందూ మతాన్ని సర్వనాశనం చేస్తుంది ఎవరంటే మీరే. ఇవాళ హిందూ మరి కనకదుర్గం గుడికి కరెంటు బిల్లు కట్టలేకపోయారంటే మీరు హిందూ మతాన్ని సర్వనాశనం చేయడం కాదా?
నూట నలభై ఒకటవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మంగళగిరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంగళగిరి నియోజకవర్గ కన్వీనర్ గారైన సలీం గారి ఆధ్వర్యంలో ఘనముగా జరుపుకోవటం జరుగుతుంది. మహా ఉద్యమముతో పుట్టినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఆనాడు గాంధీ, నెహ్రూల ఇంకా అనేక మంది ప్రముఖ నాయకులు కలిసి ఏర్పరచుకొనబడిన ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ చరిత్ర గమనించినట్లయితే హిందూ దేశ ప్రజలు బ్రిటిష్ పరిపాలనలో మ్రగ్గుతున్నటువంటి దినాలలో ఉద్యమముగా తయారయ్యి వ్యతిరేకించి వారిని మన దేశం నుండి పారత్రోలటానికి ఏర్పరచబడినటువంటి పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నెహ్రూ హిందూ ప్రజలకు, రైతులకు ప్రాముఖ్యత అయినటువంటి డ్యాములను కట్టించి నీటి సదుపాయాన్ని అందించినటువంటి వ్యక్తి. అలాగనే పరిశ్రమలను, సంస్థలను ఏర్పరిచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ విధముగా చెప్పుకుంటూ ఉంటే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఆ యొక్క పనులు ప్రజలకు ఈ రోజుల్లో ఏ పార్టీ చేయటం లేదు. కాబట్టి ప్రజలు గమనించి రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి ప్రజలు సుఖశాంతులతో ఉండాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియచేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నియోజకవర్గంలో నూట నలభై ఒకటో కాంగ్రెస్ పార్టీ జరుపుకోవటం షేక్ సలీం గారి ఆధ్వర్యాన ఎంతో గర్వకారణం. అదేవిధంగా ఒక మతానికో ఒక కులానికో పుట్టిన పార్టీ కాదు, ఈ ప్రజాస్వామ్యంకో మామూలుగా ఏమి ఇబ్బందులు చూసి బ్రిటిష్ వాడి పరిపాలనతోటి కాంగ్రెస్ పార్టీ అనే పేరు పెట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడిన పార్టీ ఏదైనా కాంగ్రెస్ పార్టీ. ప్రజల్ని కా కోసం పుట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ చేయనిది ఈ ప్రాంతీయ పార్టీలు కానీ జాతీయ పార్టీలు కానీ ఏమీ చేయలే. పేర్లు మార్చుకొని వాళ్ళు గారడ చేసి జనాన్ని మళ్ళీ హింసిస్తున్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీని మళ్ళీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసి ప్రజాస్వామ్యం కాపాడుకోవాలని జై కాంగ్రెస్.
షేక్ సలీం గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒక ఆవిర్భావ దినం జరుపుకుంటున్నాం. ప్రజలు కాంగ్రెస్ పార్టీని మీరు ఆదరించాలని చెప్పి మేము కోరుతున్నాం.